హాయ్ డియర్స్, ఈ అందమైన పూలని నందివర్ధనం పూలు అంటారు. చాలా దళసరిగా ఉంటున్నాయి కదా ఈ పువ్వులు. ఇవి హైబ్రిడ్ జాతికి చెందినది. 3 రోజులైనా సరే వాడిపోకుండా పువ్వులు అలాగే ఉంటాయి. ఇదేమో ముద్ద నందివర్ధనం లేకపోతే గోవర్ధనం పూలు అంటారు. అసలు పేరు గోవర్ధనమే, ముద్ద నందివర్ధనాలు అని పిలుస్తారు. ఇంకా మొగ్గలు కూడా మల్లె మొగ్గల్లా ఉంటాయి. చెట్టు నిండా పూస్తాయండి. పూజకి చాలా ఉపయోగపడతాయి. అంతేకాదండి, ఈ పూలు మనకి కళ్ళకి మంటలు వచ్చినప్పుడు కళ్ళ మీద పెట్టుకుంటే చల్లదనం కోసం పెట్టుకుంటారండి. ఇది ఆయుర్వేద ఉపయోగాలు కూడా ఉన్నాయి. కానీ ఈ మొక్కని పురుగులు ఎక్కువగా ఆశిస్తూ ఉంటాయి. అలాంటప్పుడు వేపాకు పొడి, పసుపు, ఉప్పు కలిపి ఈ మొక్కలు ఆకుల మీద జల్లుతూ ఉంటే పురుగులు చనిపోతాయండి. మొక్కలు చాలా ఏపుగా పెరుగుతాయి. చిన్న చిన్న కొమ్మరేస్తే చాలు, ఏ నందివర్ధన జాతి అయినా సరే తొందరగా బతుకుతుంది. ఇంటికి చాలా అందాన్ని ఇస్తాయి. ఇంకా పూజకి మనకి చాలా ఉపయోగపడతాయండి. ఆయుర్వేద గుణాలు కూడా ఉన్నాయి. ఈ పువ్వుల్ని మీరు చూసారా డియర్స్? మీ ఊర్లో ఏమంటారు వీటిని?